చెట్లు చాలా ఉంటాయి, కానీ తాటి చెట్టు కింద 20 రోజులు నేను నా తండ్రి బ్రతికాం. తాటి చెట్టు కింద 20 రోజులు. ఎవరైనా ఉంటారా తాటి చెట్టు నీడ? అసలు నీడ అది పొద్దు ఎటు మారిపోతుంటుంది, అటు మారిపోతుంటుంది తాటి చెట్టు నీడ. పొద్దు అటు పొడిచిందనుకో తాటి చెట్టు నీడ పోయి ఆడు ఉంటుంది. మిట్ట మధ్యాహ్నానికే తాటి చెట్టు నీడ. ఎక్కడా లేదు ఆశ్రయం. 20 దినాల పైచిలుకు అక్కడ ఉన్నాను నానా నేను తాటి చెట్టు కింద. 13 ఏళ్ల ప్రాయములో, అంటే నిలవరమైనటువంటి నివాసం కూడా లేని స్థితిలో, అన్ని రకాల అట్టడుగు స్థాయి దారిద్ర్యం యొక్క అట్టడుగు స్థాయిని కూడా చూపించి నన్ను తీసుకొచ్చి ఆయన పనిలో నిలబెట్టాడు నా దేవుడు.